తదుపరి రోజు సత్యనిష్ట గురువు చర్చకు సిద్ధమై శిష్యులను చూసి, నాయనలారా, ఈరోజు మనం విఘ్నేశ్వర స్తుతితో ప్రారంభిస్తాం. అని గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం అని చర్చకు సిద్ధమైనప్పుడు కావేరి అనేటువంటి శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, రాజయోగ ధ్యానం చాలా ఉన్నతమైనది అన్నారు. అయితే అటువంటి ధ్యానాన్ని సాధన చేయేందుకు అర్హతలు ఏమి ఉండాలి అని అడిగింది. తల్లి, ధ్యానం చేయడానికి ఏకాగ్రత, శ్రద్ధ, భక్తి, వినయం, విధేయత ఇవన్నీ కూడా చాలా అవసరమే. ఈరోజు దానిని గురించి మనం చర్చించుకుందాం. ధ్యానం ఎలా ప్రారంభించాలో తెలుసుకుందాం అని అనగానే శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, మీరు చెప్పిన నిన్న ఒక కథలో నాకు ఒక సందేహం ఉంది, దయచేసి ఆ సందేహాన్ని తీరుస్తారా అని అడిగాడు. అందరూ కూడా ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. అది ఏమిటి అడుగు శ్రావణభూతి అన్నాడు సత్యనిష్ఠుడు. గురువుగారు, ఈగ తన పేరును అడగడానికే కదా కోడి దగ్గరకు వెళ్ళింది. అయితే ఆ కోడి ఎందుకు మింగేసింది ఈగను? పేరు చెప్పి మరీ మింగింది అని అన్నాడు. అందుకు సత్యనిష్ఠుడు చిన్న చిరునవ్వు నవ్వి, నీవు ఏదో ఇంకా జ్ఞాన రహస్యాన్ని అడుగుతావు అనుకున్నాను, కానీ నీకు ఇలాంటి సందేహం వచ్చిందా? ఈగ తన పేరు మర్చిపోయినప్పుడు తన తోటి ఈగలను అడిగింటే అవి చెప్పేసిండేవి. కానీ దాని అజ్ఞానం ప్రపంచమంతా తిరిగి దాని పేరు కోసం చివరికి కోడి దగ్గరికి వచ్చింది. కోడి కీటకాలను తినడం మనం చూస్తూ ఉంటాం. చిన్న చిన్న పురుగులను, అనేక రకాల కీటకాలను తింటూ ఉంటుంది. ఈగకు అది శత్రువు అని తెలియకుండా పోవడం దాని అజ్ఞానం. కోడి ఇది మంచి అదనుగా గమనించి దగ్గరకు రా అంది. ఇది మూర్ఖత్వంతో దగ్గరికి వెళ్ళింది. అప్పుడు నీ పేరు చెప్పి తినడం మంచిది అని పేరు చెప్పి గుటక్కని మింగేసింది. మందమతులు, బుద్ధిహీనులు శత్రువులనే నమ్ముతారు. అయితే ఆ శత్రువులు చివరకు వారికి హాని కలిగిస్తారనే విషయం వారికి తెలియదు. మూర్ఖులు అనేక కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. వారి మూర్ఖత్వంతో అందరూ కూడా వారికి శత్రువులుగా మారిపోతూ ఉంటారు.
అప్పుడు వారు ఆ బాధలను భరించలేక తేనెలో పడిన ఈగలాగా గిలగిలా కొట్టుకుంటూ ఉంటారు. అందుకే మానవులకు జ్ఞానం అవసరం. బుద్ధి ఉంది కాబట్టి బుద్ధి ద్వారా జ్ఞానాన్ని గ్రహించాలి అని చెప్పి శ్రావణభూతి అర్థమైందా అన్నాడు. గురువుగారు అర్థమైంది, పరమార్థం కూడా తెలిసింది అని కూర్చున్నాడు. అప్పుడు సత్యనిష్ఠుడు ఇలా చెప్పాడు, నేను మీకు ఆ ధ్యానం నేర్పుతాను. అయితే ఇక్కడ మీకు ముందు ఒక మాట అన్నాను, నేను నేను నేర్పుతాను అని అన్నాను. నిజానికి నేను కాదు మీకు చెప్పేది, నేను కాదు మీకు నేర్పేది. మొదట అందరూ కూడా అజ్ఞానులే, తెలుసుకున్నాక జ్ఞానం వస్తుంది. అంత మాత్రాన నేనే గొప్పవాణ్ణి, నాదే జ్ఞానం అనేటువంటి అహం లోపలికి రాకూడదు. కనుక నేను ఎందుకు చెబుతున్నానంటే, ఇక్కడ పలుకుతున్నది నేను కాదు, పలికిస్తున్నది ఆ ఈశ్వరుడు. ఆయన చెప్పే పలుకులనేది నేను మీతో పలుకుతున్నాను. మీకు పోతన మహాకవి గురించి తెలిసే ఉంటుంది. పోతన తను భాగవతం రాయడానికి ముఖ్య కారణం ఒక మాట చెబుతాడు. పలికెడది భాగవతమట, పలికించెడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరం అగునట, పలికెద వేరెండుగాక అని అంటాడు. భాగవతం శ్రీకృష్ణుని జన్మ వృత్తాంతం. శ్రీకృష్ణుని యొక్క బాల్యం నుండి ఆయన చివరి వరకు ఆయన లీలలు, మాయలు, విశేషాలు, ఆయన జీవితమంతా సత్యప్రవర్తన, ధర్మ ప్రవర్తన, ధర్మాన్ని రక్షించడానికి అంకితం చేశాడు. సాక్షాత్తు మహావిష్ణు అవతారమైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జీవన సారాంశాన్ని రాయడమే భాగవతం. మీకు ఇక్కడ ఒక చిన్న విషయాన్ని, ఇది అసందర్భమైన తెలియజేస్తాను. పోతన తన భాగవతాన్ని రచిస్తూ గజేంద్ర మోక్షం అనేటువంటి ఘట్టంలో గజేంద్రుని చివరి ప్రార్థన రాశాడు. గజేంద్రుడు ప్రాణం మీదకి వస్తున్నప్పుడు ఆయన భగవంతుడిని చివరగా వేడుకున్న ఒకే ఒక మాట, ఒక్కింతయు లేదు ధైర్యంబు విలోలమ్మయ్యే, ప్రాణముల్ టావుల్ దప్పెను మూర్ఛ వచ్చే ధనువుడసెన్, శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇత పరంబెరుగా మన్నింపగదగుందీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అని రాశాడు. అంటే గజేంద్రుడి యొక్క చివరి ప్రార్థన. తర్వాత ఆ ప్రార్థనలో ఉన్నటువంటి విశిష్టత, ఏకాగ్రత, ధ్యానం, భగవంతుని మీద ప్రేమ, విశ్వాసం ఇవన్నిటిని కూడా పూర్ణంగా నింపుకొని పిలిచినప్పుడు ఆ దేవుడు ఎలా వస్తాడు, ఆ పరమాత్మ ఎలా వస్తాడు అది తెలపడానికి ఆయన ఇంకొక పద్యం రాశాడు. అంటే వైకుంఠపురములో శ్రీ మహావిష్ణువు అక్కడ తన ధర్మపత్ని అయినటువంటి శ్రీ మహాలక్ష్మితో సరస లాపాల్లో ఉన్నాడు. ఆ పిలుపు వినగానే ఎలా వచ్చాడు? సిరికింజప్పడు శంకుచక్ర యుగమున్ చేదోయి సంధింపడు పరివారంబుంజీరడు పతిం వర్ణింపడా కన్నికాంత తమ్మిల్లముల్ జక్కనొత్తడు వివాద స్ప్రోత్థిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణోవనోత్సాహిహై రచించి అక్కడికి ఆపి వెళ్ళాడు. సమయంలో శ్రీనాథుడి బావ అయినటువంటి పోతనకు బావ శ్రీనాథుడు అక్కడికి వచ్చి ఆ యొక్క సన్నివేశాన్ని చదివాడు. పోతన అక్కడికి వచ్చాడు. అప్పుడు శ్రీనాథుడు, బావగారు, ఇది ఏమిటి ఈ పద్యం ఇలా రాశారు? అంతటి ఆపదలో ఉన్న గజేంద్రుని రక్షించడానికి శంఖం లేక, చక్రం లేక, గద లేక, ఎవరిని సేవకులను పిలవక, కనీసం గరుత్మంతుని కూడా ఎక్కిరాక అలా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎలా కాపాడగలడు అని అడిగాడు. పోతన గారికి ఒక చిన్న కొడుకున్నాడు, బాలుడు. వాడు శ్రీనాథుని యొక్క మాటలు విని వెంటనే తన పెరటిలోకి వెళ్ళి బావిలో ఒక చెంబును లోపల వేశాడు. ఆ చెంబు లోపల పడి బుడుంగుమని పెద్ద శబ్దం వచ్చింది. వెంటనే ఆ అబ్బాయి శ్రీనాథుడిని చూసి, బావగారు బావగారు, మీ అబ్బాయి బావిలో పడ్డాడు అన్నాడు. అంతవరకు చర్చిస్తున్నటువంటి శ్రీనాథుడు వెంటనే పరిగెత్తుకుంటూ బావి దగ్గరికి వెళ్ళాడు. అయ్యో, ఎక్కడ బావిలో పడ్డాడా, ఏం చేయాలి అంటున్నాడు. అప్పుడు పోతన గారి కుమారుడు ఇలా అన్నాడు, మా అమ్మగారు, అబ్బాయి బావిలో పడ్డాడు అనగానే మీరు ఒట్టి చేతులతో వస్తే ఎలా కాపాడగలరు? తగిన మంది మార్బలము, గజ ఈతగాళ్ళు వీళ్ళందరినీ పిలువకోకుండా మీరు ఒకరే ఎలా వచ్చారు, ఎలా కాపాడతారని అడిగాడు. అప్పుడు శ్రీనాథుడికి జ్ఞానోదయం అంది. అంటే ఇది మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, పరమాత్ముడు ప్రార్థించి ఆపదలో ఉన్నాను అంటే త్రికరణ శుద్ధిగా ఏకాగ్ర చిత్తంతో ఈ భౌతిక ప్రపంచాన్ని మరిచి పిలిస్తే ఎలా వస్తాడో తెలియజేయడమే ఈ యొక్క సన్నివేశం యొక్క అద్భుత విశేషం. ఎందుకు చెప్పాను అంటే శిష్యులారా, ధ్యానం నేర్చుకోవాలంటే భక్తి చాలా అవసరం. మనం తెలుసుకునే విషయంలో భగవంతునికి సంబంధించి అచంచలమైనటువంటి భక్తి ఉన్నప్పుడే ధ్యానం అబ్బుతుంది.
ఆ ధ్యానమే మానవులకు మహత్తర శక్తినిస్తుంది, అనేక మహిమలను కూడా ఇస్తుంది. అయితే ఎవరైతే మహిమలను ఉపయోగించుకోకుండా ధ్యానిస్తూ ఉంటారో వారికి మోక్షం లభిస్తుంది అని చెప్పి సత్యనిష్ఠుడు శిష్యులతో, నాయనలారా, తల్లులారా, రేపటి చర్చలో మనం రాజయోగ ధ్యానం ఎలా చేయాలో తెలియజేస్తాను. దైవం పట్ల వినయము, విధేయత, సేవా దృక్పథము, మానవ సేవ, ధర్మ ప్రవర్తన, సత్యవాక్కు పరిపాలన ఇవన్నీ కూడా అవసరమే యోగాన్ని తెలుసుకోవడానికి. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం తత్సత్.